జై భారత్ నేషనల్ పార్టీ కాకినాడ ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థులుగా అదట్రా వెంకన్న దొర, పిర్ల నాగేశ్వరరావు పోటీ. ఇటీవలే బీజేపీ పార్టీకి రాజీనామా చేసిన అదట్రా వెంకన్న దొర, వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసిన నెల్లిపూడి ఎంపీటీసీ పిర్ల నాగేశ్వరరావు, సిబిఐ మాజీ జాయింట్ డైరెక్టర్ వివి లక్ష్మీనారాయణ స్థాపించిన జై భారత్ నేషనల్ పార్టీలో జాయిన్ అవుతున్నట్లు మీడియా సమావేశంలో వెల్లడించారు. ప్రత్తిపాడులో వారు మీడియాతో మాట్లాడుతూ జై భారత్ నేషనల్ పార్టీ సిద్ధాంతాలకు ఆకర్షితులై పార్టీలో చేరుతున్నట్లు తెలిపారు. లక్ష్మీనారాయణ ఇప్పటివరకు తాము చేసిన సేవలను గుర్తించి జై భారత్ నేషనల్ పార్టీ తరఫున కాకినాడ ఎంపీ అభ్యర్థిగా అదట్రా వెంకన్న దొర, ప్రత్తిపాడు ఎమ్మెల్యే అభ్యర్థిగా పిర్ల నాగేశ్వరరావు అనే మా ఇరువురికి అవకాశం ఇచ్చారని మీడియాకు తెలిపారు. జేడీ లక్ష్మీనారాయణ ఆశయాలకు అనుగుణంగా తాము పని చేస్తామని, తమ పార్టీ మేనిఫెస్టో ప్రతి ఒక్కరికి చేరేలా ప్రచారం చేస్తామని అన్నారు. సామాన్యుడి కష్టాలు సామాన్యుడికే తెలుసు కాబట్టి ఆ సామాన్య కుటుంబం నుండి పోటీ చేస్తున్న తామిద్దరిని జై భారత్ నేషనల్ పార్టీ టార్చిలైట్ గుర్తుపై ఓట్లు వేసి గెలిపించాలని మీడియా ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేశారు.
ప్రత్తిపాడు కాన్స్టిట్యున్సీ. నేను గతంలో వైఎస్ఆర్ పార్టీకి రిజైన్ చేశాను. ప్రస్తుతం నేను జేడి లక్ష్మీనారాయణ గారి పార్టీ జై భారత్ నేషనల్ పార్టీ, ఆ పార్టీలో నేను ఆయన పిలిచి ఇన్ఛార్జిగా ప్రత్తిపాడుకి నియమించారు. అందు గురించి నేను ప్రత్తిపాడు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. కావున ప్రజలందరూ కూడా దీవించి నాకు ఓటేసి నన్ను ఎమ్మెల్యేగా గెలిపించి, గుర్తు టార్చ్ లైట్ వచ్చింది కాబట్టి దానికి వేయవలసిందిగా కూర్చున్నాను.
ఇక్కడికి వచ్చినటువంటి పత్రికా సోదరులకి అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. భారతీయ జనతా పార్టీకి రాజీనామా చేసిన తర్వాత ఈరోజు జేడి లక్ష్మీనారాయణ మాజీ సిబిఐ డైరెక్టర్ గారు అవినీతి పరుల్ని ఎంతో మందిని జైలు పాలు చేసి గడ్డి పరకలా వేరేసినటువంటి మహానుభావుడి పార్టీలో నేను ఆయన పార్టీ స్థాపించిన పార్టీ జై భారత్ నేషనల్ పార్టీ, ఆయన పార్టీలో నేను ఈరోజు కలిసి మర్యాదపూర్వకంగా కలిసి ఆయన పార్టీలో జాయిన్ అయ్యాను. ఆయన నా గురించి తెలిసి నీవేం చేశావు, నా గురించి నేను అన్ని ఆయనకి గతంలో చేసిన పనులన్నీ గురించి నేను చేసిన బాధ్యతను తెలియజేశాను. ఆయన నా యొక్క సమర్థత నచ్చి నువ్వు పార్టీ నీవు నడిపించగలవు, నాకు ఒక పెద్ద బాధ్యత అప్పచెప్పారు. ఆయన ఆ బాధ్యత ఏంటంటే కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా నన్ను పోటీ చేయమని నాకు అత్యధిక ఉన్న స్థాయిలో మంచి బాధ్యత ఇచ్చారు. ఆయన పార్టీ గుర్తు కూడా ఈరోజు వచ్చిందంట. ఆయన వచ్చిన పార్టీ గుర్తు టార్చ్ లైట్.
వెలుగునిచ్చే టార్చ్ లైట్. అది జనంలో తీసుకెళ్ళి దాన్ని గెలిపించమని ఆయన మమ్మల్ని కోరారు. కాకినాడ పార్లమెంట్ నుంచి ఈరోజు ఒక పేదవాడికి ఒక ధనికులకి జరుగుతున్న యుద్ధం ఇది.